హాయ్ అండి. పెసరపప్పుతో పప్పులుసు. ఈ వేసవికాలం మనకి వేడి చేస్తున్నాయి అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే పెసరపప్పుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు కొంచెం వేయించేసుకుని ఇలా కుక్కరు 3 విజిల్స్ కూడా అక్కర్లేదు, 2 విజిల్స్కే ఉడికిపోతుంది. పెసరపప్పు గమ్మున మగ్గిపోతుంది కదండి. కొంచెం చింతపండు, నిమ్మకాయ చింతపండు, కొంచెం ఉప్పు, కారం, పసుపు, బెల్లం సరిపోతుంది. ఇవి మా అమ్మగారు చాలా బాగా చేసేవారండి పులుసు. అయితే నేను అలాగే ట్రై చేసుకున్నాను, అలాగే వచ్చింది. చిన్న కుక్కర్లు చాలా సింపుల్గా అయిపోతాయండి, బిజీ గబగబా అయిపోతాయి క్యారేజీ వండేటప్పుడు పొద్దున్న. అయితే కొంచెం పప్పులుసు ఈ విధంగా అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇందులో కొంచెం అప్పడాలు అవి నలుచుకు తినేస్తే సూపర్ ఉంటుంది. ఇంకేమి కూర కూడా అవసరం లేదు, ఇలా పప్పులుసు వేసుకు తినేస్తే చాలా బాగుంటుంది. నేను గొప్ప చెప్పడం కాదు కానీ నాకు ఈ ఐటెం ఉంటే సరిపోతుందండి. కూరలు ఉండాలి, పచ్చళ్ళు ఉండాలి, ఇలాంటివి ఏమి నాకు అవసరం లేదు. ఈ విధంగా అయితే మాత్రం నేను తినేస్తాను. టేస్ట్ చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ ఏంటంటే పొద్దున్నే ఇంకోటి బంగాళదుంప వేపుడు. మా ఆయన గారికి బంగాళదుంప వేపుడు ఎక్కువ, అంటే పొద్దున్నప్పుడు స్పీడ్గా అయిపోతుందని బంగాళదుంప వేపుడు చేసేస్తాను. అది కూడా చాలా సింపులే కదా బంగాళదుంప వేపుడు చేయడం. చిన్న చిన్న ముక్కలు తరిగేస్తే గమ్మని అయిపోతుంది బంగాళదుంప వేపుడు అయితే మాత్రం. పులుసు చూసారా ఎంత బాగుందోనండి, అదిరిపోయిందండి. ఎవరికో కానీ రాదండి, ఎవరికో వాళ్ళే ఒక్కొక్క చేయ ఒక్కొక్క రుచి ఉంటుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం ఒకళ్ళకే ఉంటుంది అది. సరే బంగాళదుంప ఎప్పుడు నేను చెప్పేశాను కదా, ప్రిపేర్ అయిపోయాను. బంగాళదుంప ఎప్పుడు చిన్న ముక్కలు తరిగేసుకున్నాను, బంగాళదుంప ఎప్పుడు వేయించేసాను. ఇందులో కొంచెం నేను ఆడుకున్న మసాలా కారం అయితే మాత్రం వేసుకుంటానండి. ఎప్పుడు మామూలు కారం ఒక్క హాఫ్ స్పూన్ మామూలు కారం వేస్తే మసాలా కారం, ధనియాలు, ఆవాలు, నెక్స్ట్ మిరియం, జీలకర్ర ఇవన్నీ లైట్గా ఒకసారి వేయించేసుకుని, మెంతులు దోరగా ఆయిల్ లేకుండా వేయించేసుకుని వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసి నేను మిక్సీ ఆడేస్తానండి. ఆ కారం పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మామూలు కారంలో ఒక స్పూన్ అది వేసి 2 స్పూన్లు వేసేసి కలిపేస్తాను అనమాట. ఇవి మసాలా కారం చాలా బాగుంటుంది. ఓన్లీ బంగాళదుంపకైతే మాత్రమే అదిరిపోతుంది.